నాకు తెలిసిన కుటుంబం ఉంది భార్య భర్త ముగ్గురు పిల్లలు పెద్దమ్మాయి వయసులోకి వచ్చిందని వాళ్ళ సంబంధుల్లో తగిన సంబంధం అని ఒక సంబంధం చూసుకొని అమ్మాయికి పెళ్లి చేశారు ఓ బిడ్డు పుట్టింది అంటే మనుషుల తత్వం చెప్తున్నాను నేను కొంతమంది మనుషుల మాటలు బాగా చేపడతారు మనం ఏ మాటలకి చెవి చెవియొగ్గాలో ఏ మాటల్ని ప్రాముఖ్యంగా మనసులోకి తీసుకోవాలో ఏ మాటలు తీసుకోకూడదో మనం తెలుసుకొని ఉండాలి లేకపోతే ఏం జరిగిద్దో నేను చెప్తున్నాను కొన్ని లక్షల రూపాయల కట్నం ఇచ్చి మరీ పెళ్లి చేశారు పాప పుట్టింది పుట్టిన తర్వాత మరి ఎందుకు వచ్చిందో వాళ్ళ మధ్య గొడవ భార్యాభర్త కొంచెం విడిపోయారు చాలా మంచిది అమ్మాయి బంగారు తల్లి పుట్టింటికి వెళ్ళింది తల్లిదండ్రులు పొలం పని చేసుకుని బ్రతికేవాళ్ళు ఆ బిడ్డను పెట్టుకొని తల్లిగారింటి దగ్గర బ్రతుకుతుంది వస్తే ఆడపిల్ల వెంటనే కొద్ది రోజులు ఉండి వెళ్ళిపోతుంది కదా ఈ అమ్మాయి నెల రోజులైనా భర్త దగ్గరికి వెళ్ళపోయేసరికి ఇప్పుడు మనం అనుకుంటాం మా కులపోళ్ళు మా వాళ్ళు మా బంధువులు మా సంబంధులు అది ఇదని చెప్పని కొంతమందికి కులాభిమానం ఎక్కువ ఆ ఇరుగు పొరుగులు ఆళ్ళు వీళ్ళు ఈ అమ్మాయిని విమర్శించడం మొదలు పెట్టారు వచ్చింది వెళ్ళకుండా ఇక్కడే బడి ఉంటుంది ఇంట బడి ఉంటుంది ఏంటి పుట్టింట ఏం తేడా చేస్తే వాడు వదిలిపెట్టాడో మరి ఏం చేసి వాడికి చిక్కిందో ఏం సంగతో మరి మంచిదైతే వాడెందుకు వదిలిపెడతాడు ఈ అమ్మాయి ఏదో తేడా పడింది అది ఇదని చెప్పని పాపం అమ్మాయి మీద రూమర్స్ క్రియేట్ చేశారు ఆ బిడ్డను అన్యాయంగా మాట్లాడటం మొదలుపెట్టారు పెళ్ళైందే కానీ చిన్న బిడ్డ మనసు ఆమెకు పుట్టిన బిడ్డంతో ఈ తల్లి అంతే చాలా సున్నితమైన మనస్సు కలిగింది భర్త అర్థం చేసుకుంటాడా అంటే టార్చర్ చేయటం మొదలుపెట్టాడు అత్తగారింటికాడ వాళ్ళన్నా అర్థం చేసుకొని ఆదరిస్తారంటే వాళ్ళు అదే పరిస్థితి సరే పుట్టింటికి వస్తే పాపం తల్లిదండ్రి ప్రేమగానే చూసుకునేవాళ్ళు కానీ ఇరుగు పొరుగుల పోటీలో కృతజ్ఞతగా ఒక ఒక మేక పిల్లని ఇచ్చారంట పాపం ఆయన ఆ మేకపిల్లని మనం చిన్నప్పుడు చదువుకున్నాం నలుగురు దొంగల కథ చదువుకున్న గుర్తుందా మన పాఠ్య పుస్తకాల్లో కూడా వచ్చింది బీద బాపుడు పాపం ఆయన కార్యక్రమం ఏదో చేసుకొని ఆ మేకని వేసుకొని భుజాన వాళ్ళు ఇచ్చిందాన్ని మెడలో భుజం మీద వేసుకొని అరణ్య మార్గంలో వెళ్తా ఉంటే నలుగురు దొంగలు చూశారంట మేక బాగా నచ్చింది వాళ్ళకి తిందామనిపించింది ఎట్లా తినాలా మామూలుగా అయితే ఆయన ఇవ్వడు ఆయన కొట్టి దాడి చేయాలా కాబట్టి కొడదాం అన్నాడు ఒకడు అరే కొడితే ఏమొచ్చిందిరా నేను ఒక ట్రిక్ చెప్తాను అది చేసే పని అయితే ఆడు మేక నిశ్చేస్తాడు రాను ఏంటంటే ఆడు ఆలోచన చెప్పాడు వాడు నలుగురు కలిసి కోడబలుక్కున్నారు ఏం లేదురా నలుగురు నాలుగు ప్లేసుల్లో నిలబడండి నలుగురు నాలుగు ప్లేసుల్లో నిలబడి నేను చెప్పినట్టు చేయండి అని చెప్పి వీడు ఆవిడ పంపించాడు నలుగురిని ఆ బేద బాపుడు వచ్చేటువంటి మార్గంలో అక్కడొకడు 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 నిలబడ్డారు కొంచెం దూరం దూరంగా ఫస్ట్ వాడు ఎదురొచ్చాడు ఎదురొచ్చి నమస్కారం అండి పంతులు గారు నమస్కారం రా ఏమి ఎక్కడి నుంచి అన్నాడు ఆ ఏడు దాకా పోయి వస్తున్నానండి అయ్యా ఎక్కడి నుంచి అంటే ఫలానా ఊరికి వెళ్ళి వస్తున్నాను రా అన్నాడు ఆహా అది సరేగానండి అయ్యా ఇదేంటండి కుక్కను మీద వేసుకొని వస్తున్నారు అన్నాడు కుక్క ఏమిట్రా పడుద్దాయ్ మేకరా కనబడట్లేదా అని చెప్పని పైకి చూసాడు అది మేహ ఉంది మేకరా కదా కళ్ళకేమో చెత్తవారం అని చూపించుకో అని చెప్పిన ముందుకు సాగిపోయాడు ఇంకొంచెం దూరం పోయినాక వచ్చాడు నమస్కారం అండి పంతులు గారు నమస్కారం నమస్కారం ఎక్కడి నుంచి అండి అంటే ఫలానా ఊరికి వస్తున్నాను అన్నాడు సరే కానండి ఇదేందండి కుక్కని మీద వేసుకొని వస్తున్నారు అన్నాడు వీడు కూడా వాడికి కొంచెం డౌట్ వచ్చింది ఇదేంటారా ముందు నుండి తిట్టి పంపించాను వీడు కూడా అదే మాట అంటున్నాడు ఏంటని పైకి చూశాడు కుక్క ప్రతి ఒక్కడు ఇదొకటి మొదలు పెట్టారు మేకైతే పలానా దగ్గరికి వెళ్ళి కార్యక్రమం చేసి వస్తుంటే వాళ్ళు మేకని బహుమతిగా ఇచ్చారు తెచ్చుకుంటున్నాను మేకరా ఇది అన్నాడు మేకేందంటే కుక్క అయితే అన్నాడు వీడు మళ్ళీ పైకి చూశాడు మే అంది ఏంట్రా నాకు మేకలాగా కనపడుతుంది అడిగి కుక్కలాగా కనపడదు కనపడుతుంది అంతే చెప్పి డౌట్ స్టార్ట్ అయింది ఏమో కదా నీ కళ్ళు కూడా వచ్చింది వచ్చేసిందేమో చూసుకో అని ముందుకు పోయాడు ఇంకొంచెం ముందుకు పోయినాక మూడో వాడు కూడా ఎదురొచ్చాడు మూడోవాడు కూడా ఎదురొచ్చి ఇక ఏ ప్రశ్నలు నమస్కారం పంతులు గారు దండాల బాబా అన్నాడు ఏమిటిరా ఏమిటి అయ్యా ఎక్కడి నుంచే అండి ఫలానా ఈ కార్యక్రమం చేసి వస్తుంద్రా అన్నాడు అయ్య బాబు నేను ఈ పని మీద పోయి వస్తున్నానండి అది సరిగానండి ఇది ఏంటంటే భోజాల మీద ఏందండి మేడ మీద కుక్కను ఎక్కించుకొని వస్తున్నారు ఏందండి అన్నాడు ఏమిట్రా ఇది కుక్క అన్నాడు మరి కుక్కే కదండీ అన్నాడు వాడికి డౌట్ వచ్చేసింది అరే ఫస్ట్ వాడు కుక్కే అన్నాడు రెండో వాడు కుక్కే అన్నాడు మూడో వాడు కుక్కే అన్నాడు నేను దుంపదగ్గ దయ్యమా ఏమిటి ఇది లేనిపోయింది నాకేం మేకలా కనపడుతుంది వాడికేం కుక్కలా కనపడుతుంది నా కళ్ళకి జబ్బు వచ్చిందా వీళ్ళ కళ్ళకి జబ్బు వచ్చిందా ఇదేమన్నా దయ్యపు మాయ ఏం జరుగుతుంది అని డౌట్ పడ్డాడు డౌట్ పడి మళ్ళా అది అదేమి బయటకు కనబడకుండా కొంచెం గంభీరంగా కుక్క ఏమిటి వెదవా కుక్క ఏమిటి కుక్క కాదేం కాదు మేక బాబా అని చెప్పని పంపించాడు ఆడ ఆశ్చర్యంగా ముఖం పెట్టి మేక అంటారు బాబా కుక్క అయితే అరే ఒక కుక్క అండి బాబా ఇది అని చెప్పన్నాడు ఏమో వెళ్ళు వెళ్ళు అని చెప్పను అన్నాడు వెళ్ళిన తర్వాత దాన్ని దించాడు కిందకి దించి దాన్ని బాగా పరకాయించి చూశాడు ముగ్గురు ఒకే మాట అన్నారు ఇదేమో నాకు మేకలా కనపడుతుందని అన్నీ చూశాడు మేకే ఏం చేయాలా సరే ఈసారి ఎవడైనా ఇదే మాట చెబితే ఇంకా దీన్ని తీసుకెళ్ళకూడదు అని ఫిక్స్ అయిపోయి మళ్ళీ మెడ మీద ఎత్తుకొని బయలుదేరాడు ఈ నాలుగో వాడు వచ్చాడు దండలు బాబయ్యా ఏమిటిరా అన్నాడు ఎక్కడి నుంచి బాబయ్యా అన్నాడు ఫలానా ఊర్లో కార్యక్రమం చేసి వస్తున్నాను రా అన్నాడు నేను ఈ పని మీద దిల్లు వస్తాను బావయ్యా ఆశ్చర్య ఆచర్యని బాబయ్యా మీరు కుక్కలు పందుల్ని ముట్టరు కందా ఇదేంటయ్యా కుక్కనేంటయ్యా మేడం మీద వేసుకొని వస్తున్నావు అన్నాడు ఏమిట్రా ఇది ఎలా కనపడుతుంది నీకు అన్నాడు ఎలా కనపడేది ఏంది బాబయ్యా కుక్కేగా బాబయ్యా అన్నాడు వీడు ఏమిట్రా అంటావా అన్నాడు కుక్కేనంటావా ఏమిటి మావయ్య కుక్క బాబయ్యా కుక్కను కుక్క కాక ఇంకొకటి ఏమంటారు బాబాయ్ అంటే ఇది మేక కాదురా అని మళ్ళీ పైకి చూసాడు అది మేహ అంటుంది ఏం చెప్పాలి ఇక ఏదో మొత్తానికి తేడా గుందిరా అని చెప్పని ఏమో లేపో పెథాపో అని చెప్పి అన్నాడు రెండు అడుగులు ముందుకేసాడు ఇక వీడి మెడ మీద ఉన్న మేకనే అలాగ వెనక్కి వేసేసి వెనక్కి తిరిగి చూడకుండా బాట మొదలుపెట్టాడు ఎందుకు తెలుసా కన్ఫామ్ చేసుకున్నాడు ఇక దయ్యమేది అనుమానం లేదు నాకేమో మేకలా కనపడుతుంది వాళ్ళకేమో కుక్కలా కనపడుతుంది దీని కానీ ఇంటికి తీసుకెళ్ళానంటే ఏ రిష్టం వస్తుందో ఏమైపోతుందో ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పని అలాగే ఎత్తి వెనక్కి పడేసి అలాగే ముందుకు సాగి వెళ్ళిపోయాడు చూసారా నలుగురు కలిసి ఏకమై మేకని కుక్కని చేయగలరు కుక్కని మేక కూడా చేయగలరు ఇది మనుషుల తంతు వాళ్ళ మాటలకి చెయ్యొగ్గితే వాళ్ళ మాటల్ని మైండ్లోకి తీసుకుంటే ఇంతే చేస్తారు కాబట్టి మనం గట్టిగా పట్టుకోవాల్సింది ఏమిటంటే జీవము గల దేవుని మాటలు దేవుడు నీకు ఇచ్చిన మాటకు భిన్నంగా దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానానికి భిన్నంగా వ్యతిరేకంగా కోటి గొంతులు ఏకమై చెప్పినా నువ్వు లక్ష్య పెట్టద్దు దేవుడు నీకు చెప్పింది ఖచ్చితంగా చేస్తాడని నువ్వు నమ్ము నువ్వు చావాల్సిన అవసరం లేదు నువ్వు ఇంకొకటి కావాల్సిన అవసరం లేదు ఏం నష్టం వచ్చిందండి అమ్మాయి ఆత్మహత్య చేసుకొని ప్రాణం తీసుకొని ఆ పిల్లని తల్లి లేని దాన్ని చేసింది వాడికి ఏం భార్య దొరకదా శుభ్రంగా ఇంకొక ఆవిని చేసుకుంటాడు వానికి భార్య వస్తుంది కానీ నువ్వు కన్న నీ పిల్లకి తల్లి వస్తుందా నీ బిడ్డని ఆ వచ్చిన ఆమె కరెక్ట్గా చూస్తుందా కొంతమంది మహాతల్లు ఉన్నారు వాళ్ళ బిడ్డలనేమో బంగారంగా చూసుకుంటారు వేరే తల్లి బిడ్డనేమో చిత్రవద చేస్తారు కాబట్టి స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు ఈ మాటలు వింటున్న ఎవరైనా కావచ్చు మీ పరిస్థితులు ఎలాగైనా ఉండొచ్చు మీకు దేవుడు ఉన్నాడు ఏసఐ ఉన్నాడు ఆయన వైపు చూడండి ఆయన మాట వినండి ఆయన నిన్ను ప్రతి ఇబ్బందికర పరిస్థితుల్లోంచి విడిపించగలుగుతాడు ఆయన కాపాడగలుగుతాడు ఆయన ఆదరించగలుగుతాడు మనుషుల మాటలను చెవిన పెట్టొద్దు కృంగదీసే మాటలో హీనపరిచే మాటలు మాటలో నిందా ప్రచారాలు అబద్ధముగా చెడ్డ మాటలో నిరుత్సాహపరిచే మాటలో నిరాశ ఊబిలోకి నెట్టేసే మాటలో మనుషులు మాట్లాడతారు వాటికి విలువివ్వ వాటిని లక్ష్య పెట్టద్దు ఇంకొకటి చెప్పనా నువ్వు వినే కొంది ఎక్కువ అవుతాయి ఆ మాటలు గాడు మనకు బలహీనత తెలుసు వాడికి మనం ఎంత బాగా వింటుంటామో అంత బాగా అందిస్తూ ఉంటాడు వాడు వినే కొద్దీ వస్తుంటాయి ఆ మాటలు ఎప్పటిదాకా వస్తే తెలుసా నీ ప్రాణం వీసికి నువ్వు చచ్చేదాకా వస్తాయి నువ్వు పూర్తిగా పాడైపోయేదాకా వస్తాయి నిన్ను నువ్వే వస్తాయి కాబట్టి వాటిని లక్ష్య వాటికి చెవి ఇవ్వద్దు దేవుని మాటలు విను దేవుని పాట వినో దేవుని ధ్యానం చేయి దేవుని వాగ్దానాన్ని నమ్ము దేవుని బలాన్ని జ్ఞానాన్ని శక్తిని నమ్ము లోకం మొత్తం నిన్ను పనికిరావన్న దేవుడు ఆ మాట అనడు నిన్నే శ్రేష్టంగా నిలబెడతానని దేవుడు చెప్తాడు నువ్వు దేవుణ్ణి ఆశ్రయించు చావాల్సిన అవసరం లేదు ప్రాణం తీసుకోవాల్సిన అవసరం లేదు పిల్లలు అనాథలుగా చేయాల్సిన అవసరం లేదు కొంతమంది అంటారు పిల్లల్ని అట్లెందుకు చేస్తా పిల్లల్ని కూడా చంపి నేను అంటారు నీకు తెలుసా నరకానికి వెళ్తావు నువ్వు అనుకుంటున్నావేమో ఐదు నిమిషాలు కళ్ళు మూసుకుంటే ఒక్క దెబ్బలో చచ్చిపోతావు చస్తే సరిపో అయిపోతుంది అనుకుంటున్నావేమో కాదు కాదు చచ్చిన తర్వాత మళ్ళీ ఒక జీవితం ఉంది యుగ యుగాలు ఆరని పురుగు సావని ఘోర నరకానికి పంపబడతావు నీ ప్రాణం నువ్వు తొందరపడి తీసుకోవాలన్న ఆలోచన చేయొద్దు దేవుని సార్వభౌమాధికారాన్ని ధిక్కరించొద్దు నీకై నువ్వు పుట్టలా నీకై నువ్వు చచ్చేదానికి ఎంత కఠినమైన పరిస్థితి అయినా సరే నువ్వు ఎంత మోసపోయి ఉండొచ్చు జీవితం అంతా అయిపోయిందని విరక్తి చెంది ఉండొచ్చు అంత శూన్యమైపోయింది అంటుండొచ్చు నువ్వు కానీ దేవుడు అంటాడు నో నో శూన్యంలో నుంచి సుందరమైన సృష్టిని రప్పించిన వాడును నేను హలలుయా శూన్యంలో నుంచి సుందరమైన సృష్టిని వప్పించిన వాడును నేను నీ జీవితాన్ని అలా మారుస్తానని ఏసై చెప్తున్నాడు అవసరం లేదు అవమాన పరిస్థితిలో ఉన్నావా చింతపడద్దు ఈరోజు అవమానాలు రేపు నీకు ఘనతగా మార్చబడతాయి నిందల పాలయ్యావా చింతపడద్దు ప్రతి నింద ఒక పూదండగా మారిపోతుంది నిందకు ప్రతిగా ఆనందమును బూడిదకు ప్రతిగా పూదండను దేవుడు నీకు ఇస్తాడని రాయబడి ఉంది ఒకవేళ నీ నీ పరిస్థితులను బట్టి నీలో ఉన్న చెడుతనాన్ని బట్టి నీలో ఉన్న లోపాలను బట్టి నీ మీద నీకే అసహ్యం వేసి యూధ లాగా చీ నాలాంటి వాడు బ్రతకూడదు అని చెప్పని అనుకుంటున్నావేమో యూదా చేసిన తప్పేమిటో తెలుసా తను చాలా చెడ్డవాడు కానీ ఆ చెడుతనం అంతటికి మించిన పెద్ద చెడుతనం ఏమిటో తెలుసా దేవుడు నన్ను క్షమిస్తాడు అని ఆయన నమ్మకపోవటం మన చెడుతనం అంతటికి కూడా పెద్ద చెడుతనం దేవుడు నన్ను క్షమిస్తాడు ఆయన నన్ను కనికరిస్తాడు నేను ఆయన్నే ఆశ్రయిస్తానని అనుకొనక పోవుటయే చెడుతనాల్లోకి పెద్ద చెడుతనం అయి ఉంది మన యూద లాగుండకూడదు పేతురు ఏసుతో కూడా గడిపి ఏసుతో తిన్నాడు ఏసుతో పడుకున్నాడు యేసుతో నడిచాడు ఏసుతో భూమి మీద కాదు నీళ్ళ మీదగో నడిచిన పేతురు యేసు శిల్వ కప్పకింపబడినప్పుడు ప్రధాన యాజుకుని మంటపంలో ఏసుని కొడుతున్నప్పుడు ఆ ఆవరణలో ఉన్నాడు పేతురు మూడు సార్లు ప్రశ్న ఎదురైంది పేతురికి నువ్వు ఆ యేసు శిష్యుల్లో ఒకటివి గదు ఒకడివి గదు అని అడిగితే మూడు సార్లు చెప్పాడు ఆ ఏ సెవరో నాకు తెలియదు ఏ సెవరో నాకు తెలియదు అని ఎట్లా మనసు ఒప్పిద్దండి ఆయనతో తిని ఆయనతో పండుకొని ఆయన చేసిన అద్భుతాలు చూసి ఆయనతో నీళ్ల మీద నడిచి కొన్ని గంటల క్రితమే నీ కోసం ప్రాణం పెడతానని ప్రగల్భాలు పలికి కొన్ని గంటల క్రితమే రోజులు కూడా కాదు కొన్ని గంటల క్రితమే ప్రగల్భాలు పలికాడు అవసరమైతే నీ కోసం ఆ ప్రాణమైనా పెడతానని అప్పుడే అన్నాడు ఏసయ్య ఈ రాత్రి తెల్లవారక మునుపు కోడి కుయ్యక మునుపు మూడు సార్లు అసలు ఆ ఏసు ఎవరో తెలియదని నువ్వు అబద్ధం ఆడతావు అని చెప్పాడేసయ్య పేతురు మూడు సార్లు అబద్ధం ఆడాడు మూడోసారి అబద్ధమాడి ఆ ప్రజలు నమ్మకపోతే ఏమన్నాడు తెలుసా నేను కాని ఆ ఏసు నెరుగుంటే నాశనం అయిపోవాలి అట్టబోవాలి ఇట్టబోవాలి మీరు పదే పదే అట్లంటారు ఏమిటి అని తన్ను శపించుకున్నటకు మొదలు పెడుతూ తన్ను తాను దూషించుకుంటూ శపించుకుంటూ యేసు వైపు చూస్తే ఏసు దెబ్బలు తింటూనే పేతుడి వైపు చూశాడు గుండె పగిలిందంత పనైపోయింది సీమను పేతురికి ఎందుకో తెలుసా ఆయన మాటే నెరవేరింది ఆయన మాటే నెరవేరింది నేను పనికిరాను ఆయనకి అని అనుకుంటా ఉంటే ప్రభు కళ్ళతోనే మాట్లాడాడు సిమను సిమను నువ్వు ఏ పరిస్థితుల్లో అలా చేసావో నేను నిన్ను అర్థం చేసుకున్నాను నేను నిన్ను ప్రేమిస్తున్నాను ఇంకా ప్రేమిస్తున్నాను ఇంకా ప్రేమిస్తున్నాను ఇంకా ప్రేమిస్తూనే ఉంటాను ఐ లవ్ సీమనో కళ్ళతోనే మాట్లాడాడు నువ్వు నిలబడతావులే నేను నిలబెట్టుకుంటాగా నిన్ను వెలుపలికి పోయి సంతాపపడి సంతాపడి ఏడ్చాడు ఎందుకు ఏడ్చాడో తెలుసా నాలాంటి నీ ప్రభువు ప్రభువును ప్రేమిస్తుంది నాలాంటి వంచకుండా ప్రభువును ప్రేమిస్తుంది నాలాంటి వ్యక్తి నా ప్రభువును కనికరించింది నీ పేరెత్తడాన్ని కూడా అర్హుడిని కానయ్యా నేను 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 ద్రోహిని ప్రభు నీతో తిన్నాను నీతో పడుకున్నాను నీతో కలిసి నడిచాను నీతో కలిసి తిరిగాను నువ్వు చేసే అద్భుతాలు కళ్ళారా చూశాను నీ నోట నుండి వెలువడే జీవవాక్కులు చెవులారా విన్నాను కొన్ని గంటలకు ముందే నీకు వాగ్దానం చేశాను మాట ఇచ్చాను ప్రామిస్ చేశాను కానీ నిలుపుకోలే నేను స్థిరం లేని వాణ్ణి ప్రభువా చించలు ప్రభువా నేను పనికిరాను నీకు నేను యోగ్యుణ్ణి ఆ పాత్ర అని పసిబిడ్డలాగా సంతాపపడి ఏడ్చాడు కానీ ఏసును వదలలేదా దేవుణ్ణే క్షమాపణ వేడుకున్నాడు దేవుని వైపే మళ్ళుకున్నాడు తన అయోగ్యుండని తెలుసు ఆయన అయోగ్యులు నా పాత్రలకు సైతం కృపాదానం ఇచ్చేవాడు దేవుడు అని తెలుసు చచ్చిపోదాం అనే ఆలోచన మాత్రం చేయలే అది చెడుతనాల్లోకి ఎలా పెద్ద చెడుతనం దేవుడిని నమ్మకపోవటం దేవుడు నన్ను క్షమిస్తాడని నమ్మకపోవటం దేవుడు నాకు అవకాశం ఇస్తాడని నమ్ముకోకపోవటం పెద్ద చెడుతనం అది చేయకూడదు నన్ను అవసరమైతే కొట్టు తిట్టు చంపు ప్రభువా నీ చేతులతో నిన్ను మాత్రం వదలను నీ కాళ్ళు వదలను ప్రభు నువ్వే నాకు దిక్కు అన్ను ఆయన ఆశ్రయించగలిగితే ఏ పిరికి పందా ఒక ఆడపిల్ల ముందు నేను ఏసు బిడ్డ నేను చెప్పుకోవటానికి భయపడి అబద్ధమాడిన ఆ పిరిగి పంద ఆ పేతురే వేల మంది ప్రజల ముందు నిలిచి నిజరక్షకుడని సింహగర్జన చేసేటట్టు చేశాడు కాబట్టి దేవుని ప్రేమను నమ్మండి శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను అన్న మాటలు ఎప్పుడు మర్చిపోవద్దు మన పరిస్థితులు మన బలహీనతలు ఎరిగిన ఆయన ఆయన ప్రేమను ఆధారం చేసుకొని పాపం చేయమని నేను చెప్పట్లేదు నేను అయోగ్యుణ్ణి అపాత్రురాలిని అపాత్రుణ్ణి అని నువ్వు అనుకుంటే అలా అనుకొని ఏం చేద్దాం చేద్దామనుకుంటున్నావు మరి ఆయన ఆశ్రయిద్దాం అనుకుంటున్నావా లేకపోతే యోధాలిపోయి ఉరి పెట్టుకుందాం అనుకుంటున్నావా అవసరం లేదు దేవుణ్ణి ఆశ్రయించు ఆయన వైపు తిరిగి మళ్ళుకో దేవుని యొద్ధ రా అప్పుడు ఆయన నీ దగ్గరకు వస్తాడు నీ పరిస్థితులు మారిపోతాయి ఈరోజు నువ్వు చెంచలడోగా చెంచలురాలిగా బలహీనడోగా బలహీనాలుగా నిలవలేక ఆత్మీయ జీవితంలో పడుతూ లెగుస్తూ పడుతూ లెగుస్తూ ఉన్నావేమో దేవుని శక్తి నీ మీదకి వస్తుంది ఆయన ఆత్మ బలం నీ మీదికొస్తుంది గుర్తుపెట్టుకో నీవే దేవుని బలంతో నింపబడి యేసును గుర్చి గొప్ప సాక్షివై సింహగర్జన చేసే రోజుంది రెల్లులాగా కదిలిపోయే నీవే రాయివై స్థిరంగా నిలిచి కదలని స్థితిలో ముందుకు సాకే అద్భుతమైన అవకాశం ఉంది లేదని ఎలా చెప్పగలవు సాధ్యం కాదని ఎలా చెప్పగలవు నీకు కాదు నీవు నేను మనం నమ్మిన మన యేసుకు సాధ్యం అవుతుంది చెప్పగట్టిగా కాబట్టి ఎవరు మాటలు విందాం ఎవరు మాటలు నమ్ముదాం దేవుని మాటలు వాస్తవాన్ని వాస్తవంగా మనకు చూపించేది ఏసయ్య మనుషులు అంటారు రకరకాల మాటలు అబ్బో ఇది పెద్ద జబ్బు ఈ జబ్బు వచ్చిన వాళ్ళు ఎవరు బ్రతకలేదు అమ్మో ఇది సామాన్యమైన వ్యవహారం కాదు అంటారు సయ్య అన్నాడు ఎప్పుడన్నట్ల అబ్బో ఇది పెద్ద జబ్బు మనల్లాగాడ కాదని చేతులు తిప్పేశాడు ఏసయ్య ఎప్పుడన్నా ఎవడు చెప్పాడు బాబు ఒక్క మాట సెలవిస్తే చాలు ఒక్క మాట ఒక్క మాట సెలవు ఇస్తే చాలు అడ్రస్ కూడా ఉండదు నీ రోగం అదంతా కంపెనీ జబ్బు అయినా సరే వెళ్ళిపోవాల్సిందే గుర్తుపెట్టుకోండి మనుషుల మాటలు లక్ష్య పెట్టకండి దేవుణ్ణి నమ్మిన వాడికి ఒకటికి జబ్బు వచ్చిందంట పడ్డాడు చాలా ఇబ్బందికరంగా ఉన్నాడు ఆళ్ళీళ్ళు చూడటానికి వస్తున్నారు వచ్చిన వాళ్ళ వ్యవహారం మనకు తెలుసుగా ఊరకపోరు వచ్చినోళ్ళు కొంతమంది రోగి వాళ్ళ దగ్గరికి వచ్చి రోగాలు ఉన్న వాళ్ళ దగ్గరికి వచ్చి కుక్కల్ని పిలుస్తుంటారు అదేందనుకుంటున్నారా అక్కడికెందుకు కుక్కలు అని అనుకుంటున్నారా కుక్కల్ని పిలవటం అంటే నిజంగా కుక్కల్ని పిలవటం కాదు అరేరేరే అరే అరేరేరేరే కుక్కని అటు పిలుస్తామండి మనం అంతే కదా ఈ శబ్దాలు చేసి ఆడలికే జబ్బుతో సగం కుంగిపోతే జాలిగా ఆ వ్యక్తికి వెళ్ళి చూసి పాపం అంటే సగం చేస్తాడాడు అంతటితో ఆగుతారా పక్కన ఉన్న వాళ్ళు చెవులు కొరుకుతూ ఉంటారు ఇదే పెద్ద జబ్బు ఇది చాలా పెద్దదమ్మా ఇది చూస్తే అమ్మో అసలు మా మరిది కొడుకు ఒకటి చచ్చిపోయాడమ్మా మా వదిన కూడా ఒకటి ఇంతే తెచ్చాడు ఈ మాటలు మాట్లాడుతుంటే ఆడికి కాళ్ళు చేతులు పని చేయకపోయిన చెవులు బాగానే పని చేస్తాయిగా ఇట్లాంటి మాటలు ఇంకా కాస్త చెవులు రెక్కించుంటూ ఉంటాడు అవి వినే కొద్దీ చెవులకు పోయే కొద్దీ వీళ్ళు ఇంకా అనేక జీవకాణాలు తెచ్చి రోగం పెరుగుతూ ఉంటుంది పెరిగిపోతుంటే దాన్ని ఇష్టం వచ్చినట్టు ఇలా పుణ్యవాణి సంతకాడు తెచ్చేవాడు సగం పొద్దుకే చస్తాడు అన్నమాట అందుకని ఇతను ఆ మంచంలో వండుకొని ఉన్నాడు వాళ్ళు వీళ్ళు వచ్చి సానుభూతి మాటలు ఆ వచ్చిన వాడినల్లా ఏం మాట్లాడియకుండా రాగానే బైబిల్ ఇస్తాడంట పరామర్శించడానికి వచ్చిన వాళ్ళకల్లా కూర్చోబెట్టి కాస్త బైబిల్ చదువుతావా అంటే పాప సచ్చే ఒడుగా కోరిక తీరుద్దాం అన్నట్టు వాళ్ళు బైబిల్ తీసుకొని ఏం చదవమంటావు అంటే మొత్తం మొదటి అధ్యాయం మొదటి వచ్చిన నుంచి చదువు అంటాడంట ఏముంటుంది అబ్రహాము కుమారుడుకు దావిదు కుమారుడు అయిన యేసుక్రీస్తు వంశవళి అబ్రహాం ఇసాకును కానీ ఇస్సాకి యాకోబును కాను యాకోబు యోధానాథన్ అనందములను కానీ అని చెప్పని ఇక ఆయన ఆయన్ని కానీ ఆయన అన్ని పేర్లు ఉంటాయి ఆ పేర్లు వరకు చదవనిచ్చి అభయ్ అంటాడంట అభయ్ అంటాడంట ఆపిన తర్వాత ఇంకొక అధ్యాయం చదువుతావా అంటాడంట చెప్పు పని నిన్నే ఆ మాత్రం చేయలేనా ఏంది చెప్పు ఇంకొకటి ఏం చదవమంటావు చెప్పు ఇప్పుడు అన్ని పేర్లు చదివించావుగా అంటే చాలు అంత మాత్రం చాలు మరే లోకాసు వార్త మూడవ అధ్యాయం ఇరవై నాలుగో వచ్చిన నుంచి చదవవా అన్నాడంట మళ్ళీ అక్కడ మొదలుపెట్టాడు అక్కడ ఏముంటుందండి హేలీ మత్తతుకు మత్తతు లేవీకి లేవీ మెల్కీకి మెల్కీ ఎన్నకు ఎన్న యోసేపు కానీ మొదలుపెట్టి అన్ని పేర్లే అన్ని పేర్లే ఆ పేర్లన్నీ అయిపోయిందాక చదివించి ఇక తర్వాత చదవబోతే ఆపో అంటాడంట ఈడేడ్రా బైబుల్ చదవమంటే ఏదన్నా యేసు ప్రభు అద్భుతాలు చేసింది చదివించుకుంటారు కానీ అన్ని పేర్లు చదివిస్తున్నాడు అని కొద్దిగా ఆ మనిషికి వెళ్ళి తేరిపారు చూస్తారు వీళ్ళొచ్చిన వాళ్ళు ఎందుకంటే ఈ జబ్బు ఎఫెక్ట్ మెదడుకి ఏమన్నా కొట్టిందా ఎందుకంటే బైబుల్ చదవమంటున్నాడు బాగానే ఉంది ఏది చదవాలో ఏది చదవకూడదు ఏది వినాలో ఏది వినకూడదో పాపం తెలుసుకోలేకపోతున్నాడు ఇప్పుడిప్పుడే మైండ్ కూడా పోతున్నట్టుంది అని వాళ్ళు అనుకునే లోపే ఇంకొక అధ్యాయం చదువుతావా అంటాడంట పోనీ ఇదన్నా ఇంకేదన్నా చదువుతాడేమంటే మొదటి దినవృత్తాంతాల గ్రంథము మొదటి అధ్యాయం నుంచి చూడండి ఆడేమి ఉంటుందావు మొదటి దినవృత్తాంతాల గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచ్చిన నుంచి ఏముంది ఇక అన్ని పేర్లే ఇక పేర్లు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అవన్నీ వచ్చినోడికి ఏం వచ్చినోడి మాట్లాడినాడు ఇంక రెండు మాట మాట్లాడినాడు వచ్చినోడినల్లా ఈ పుస్తకం ఇటు బైబులు ఈ పేర్లన్నీ చదివిస్తూ ఉంటే వాళ్ళకి మైండ్ పోతూ ఉంటుంది అంత చదివినాక అతడు అంటాడంట ఇవన్నీ నేను చదివిస్తుంటే నీకు నా మీద అనుమానం వస్తుంది కదా వీడికి మైండ్ పోయిందేమో అని అంటే అవునన్నట్టుగా అక్కడ చూస్తాడు కరెక్ట్గానే చెప్పేవారు ఇది బాగా చెప్పావు మైండ్ పని చేస్తుంది వీడికి మళ్ళీ అని ఏం లేదులే దాదాపు కొన్ని వందల పేర్లు చదివించాను నీ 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 చేత కదా అంటే అవును అన్నట్టుగా తలకాయ చూపుతాడు ఏం లేదు ఎందుకు చదివిస్తున్నానంటే అప్పుడు ఎప్పుడో ఉండి పోయినోళ్ళు వీళ్ళందరూ వాళ్ళందరి పేర్లు గుర్తుపెట్టుకొని ఈ గ్రంథంలో రాయించి వాళ్ళు ఏమేం చేశారు ఎలా బతికారు వాళ్ళ బ్రతుకులు కూడా నాయించి వాళ్ళంతమంది పేర్లు గుర్తుపెట్టుకున్న దేవుడికి నా పేరు గుర్తుండదంటావా అని నా అనుమానం ఎంతమంది పేర్లు గుర్తుపెట్టుకున్నవాడికి నేను గుర్తుండదంటావా ఖచ్చితంగా నేను ఆయనకి తెలుసు నన్ను ఆయన ఎరుగును నా పేరు ఆయన ఎరుగును నా పరిస్థితి ఆయన ఎరుగు ఆయనే నన్ను బాగు చేస్తాడని నా విశ్వాసం